నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి.
స్వర్గం నుంచి మలినరహితంగా భూమికి విశ్లేషించినటువంటి అందమైన ముత్యాలు, మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ఉమెన్స్ డిగ్రీ కళాశాల కూర్చున్నట్టు నాకైతే అనిపించలేదు. ప్రపంచంలోనే అందమైన పూల తోటలు ఉన్నటువంటి మీ అందమైన ముఖాలకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమం విపిని అనేటువంటి కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగారెడ్డి జిల్లా అభివృద్ధి ధ్యేయంగా డైనమిక్ కలెక్టర్ గా చాలా చాలా తక్కువ సమయంలోనే మంచి పేరు తెచ్చుకొని మన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి దాని మీద ముఖ్యంగా విద్యార్థులంటే చాలా ప్రాణప్రదం. ఎందుకంటే రాగానే పదో తరగతి సంబంధించినటువంటి విద్యార్థుల గురించి, హాస్టల్ చదివేటువంటి విద్యార్థుల గురించి ఒక అద్భుతమైన కార్యక్రమం రెండు రోజులు పెట్టినటువంటి ఘనత కూడా మనకు వల్లూరి క్రాంతి గారు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేడం ఒకటే కోరుకుంటుంది ఏంటంటే విద్యను మించినటువంటి లేదు, విద్యా వరదేవత, విద్యా సరస్వ భూషణం అనేటువంటి దాని మీద సంపూర్ణంగా ఏది కూడా అభివృద్ధి సాధించాలంటే విద్యనే మనకు ఏకైక మార్గం అనేటువంటి దాని మీద సంగారెడ్డి జిల్లాలో ఒక విద్య సరస్వతి నిలయం చేయాలనేటువంటి అందరినీ కూడా అత్యున్నతమైన స్థాయిలో చూడాలనేటువంటి దాని మీద ముందు ప్రయత్నం చేస్తున్నటువంటి వల్లూరి క్రాంతి గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత తక్కువ సమయంలోనే చాలా అద్భుతంగా నిర్వహించినటువంటి మన కళాశాల ప్రిన్సిపల్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అశోక్ సార్ గారు, సార్ వారు కూడా చాలా అద్భుతమైన నిర్వహణ చేస్తున్నట్టు వారికి, అదేవిధంగా షానవాజ్ గారికి అందరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే ఎక్కడైతే మహిళలు ఉంటారో అక్కడ దేవతల యొక్క అక్కడ తిరుగుతుంటారనేటువంటి నివాసం అనేటువంటి ముచ్చట చెప్తున్నారు కనుక మీరందరూ కూడా నా దృష్టి మాత్రం దేవ దేవతలు మీరు అనుకుంటే ఏదైనా సాధించేటువంటి అవకాశం ఉంటుంది. యథా దృష్టి తదా సృష్టి. మార్కెట్ అంటే చాలా మంది ఏమనుకుంటారు, విపిని అంటే మార్కెట్ అనేటువంటి ముచ్చట చెప్తారు. రాంగన గప్చుప్లు కనిపించినాయి, గప్పుకున్న రెండు దినాలు అనిపించింది నాకు. దాని తర్వాత బిర్యానీ కనిపించింది, సుర్కుర్మా కనిపించింది, దాని తర్వాత ఇంకా పులిహోర గిలిహోర చాలా కనిపించినాయి. వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ చేయడానికి నాకు తెలిసిన మట్టుకు వారం రోజుల నుంచి యూట్యూబ్ చూడలేరు, వాళ్ళు ఏం చూడలేరు. వాళ్ళ అమ్మ గాని వాళ్ళ నాయనమ్మ గాని వాళ్ళకి సంబంధించినటువంటి అందరినీ తీసుకొని ఎంత రుచి నాకు తెలిసిన మట్టుకు నా జీవితంలో ఇంత అద్భుతమైన రుచి చూడలేనటువంటి రుచినిచ్చినటువంటి మీకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మనం అనుకుంటాము ఒక కార్య పులిహోర చేయాలంటే ఏమున్నా అన్నం తీసుకొచ్చి ఇంత పసుపు కలిపి నిమ్మకాయ నిమ్మకాయతో ఇట్లా దింపేస్తే అయిపోతా అనుకుంటారు. కానీ తింపుట్లో కూడా చాలా తమాష ఉంటది. ఆ తింపులంటే వాళ్ళకి వీళ్ళ కాదు, మన సంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి ఉమెన్స్ డిగ్రీ కళాశాల ఉన్నటువంటి అమ్మాయిలు దింపుతుంటే ఆ తిరుగుడు ఆ వేరే ఉంటుంది విషయాన్ని కూడా నేను మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. బిర్యానీ తీసుకున్నా, ఇంకా ఏ తీసుకున్నా, జొన్న రొట్టెలు కూడా చేసి నేను చూసా కదా, చాలా పెద్దవాళ్ళు చేస్తుంటారు. చిన్న వయసులోనే మీ లేత వయసులో ఆ కొట్టే మన రొట్టెలు కొడుతుంటే నిజంగా చెప్తున్నా కదా, నా గుండె కూడా లబ్ డబ్ లబ్ ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపిస్తుంది. అంటే మీరు నిజంగా చెప్తున్నా కదా, చాలా నైపుణ్యంతో చేసినటువంటి మీకు గప్చు కూడా చూస్తుంటాం. గప్చుల బండి దగ్గర పోతాం మనం, పోగానే కప్పుకుని ఇట్లా హోల్ కొట్టేసి అలా బఠానీ గిటానీలు వేస్తారు. మామూలు ఇట్లా జుడంగా టక్కున హోల్ పడుతున్నది. ఎంత పడుతుంది అంటే ఆ బఠానీ కూడా ఎంత పడాలో అంత వాడిలా మన ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నంటే వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ కష్టం అనేటువంటి జీవానికి పట్టుదల తల్లికుంటున్న బిడ్డలు మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశాన్ని ఏలేటువంటి శక్తివంతులు కావాలనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటా. ఎందుకు విపిని కార్యక్రమం అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే ఒక విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. రేపు మీ కాళ్ళ మీద మీరు బతకాలి, చదువుకుంటే మీ కాళ్ళ మీద బతుకుతారు. కానీ రేపు వ్యాపారం చేయాలంటే కూడా మనం ఏమాత్రం సిగ్గుపడదు. కలెక్టర్ మేడం వచ్చిన తర్వాత గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అనేటువంటి దాని మీద.
లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.